నిన్న రాత్రి సపిల్గూడలో కట్టమైసమ్మ గుడి దగ్గర గుడిలోనే ఒక ముస్లిం యువకుడు వచ్చి మలమూత్రం చేసి దేవి విగ్రహం ముందు చేతులు కాలు గడుక్కొని ఓళ్ళు కడుక్కొని స్పష్టంగా సిసిటీవీలో కనబడతా ఉన్నది ఈ సంఘటన హిందూ మనోభావాన్ని హిందూ దేవి దేవతలను అవమానపరిచేటటువంటి ఒక ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి సంఘటనగా స్పష్టంగా కనబడతా ఉంది పోలీసులు అతని మతిస్ఫుతి లేదని అంటున్నారు మేము అరెస్ట్ చేసామంటున్నారు రౌడిషీలు ఓపెన్ చేస్తామంటున్నారు ఏది చెప్పినప్పుడు కూడా ఇద్దరు వచ్చారు ఈ పని చేశారు ఇది ఒక ఈ సంఘటన ఏదో ఒకసారి జరిగినట్టు కాదు గతంలో కీసర్లో కూడా హనుమంతుడి విగ్రహాన్ని వాటిని ధ్వంసం చేశారు ముత్యనామ గుడిలో కూడా ఒక విగ్రహాన్ని తీసుకొని ధ్వంసం చేశారు ఈ రకమైనటువంటి హిందూ దేవి దేవాలయ దేవాలయం మీద దాళ్లు జరుగుతూ ఉన్నాయి ఇది ఉద్దేశపూర్వకంగా కొంతమంది వ్యక్తులు ఒక కొన్ని సంస్థలు రాజకీయమైనటువంటి బలంతో ప్రేరిత అయి ఇవన్నీ పనిచేస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి హిందూ దేవాలయాల పైన దాడి పడే పెరిగింది కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి హిందువుల మనోధావ భావనని ఈరోజు వాళ్ళు దెబ్బతీస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి హిందువులు ఈ యొక్క రాష్ట్రంలో సురక్షితంగా లేదు అనేటటువంటి భావన వస్తూ ఉన్నది అవి కాబట్టి ఇటువంటి వ్యక్తుల మీద తప్పకుండా చర్య తీసుకోవాలి ఏదో ఆయన పిచ్చోడు మెంటల్ కేసు అని చెప్పి అట్లా అయితే నడవదు నిజంగా నేను ఒక మానవ హక్కుని అన్నీ కూడా నేను గౌరవించే వ్యక్తిని కానీ ఇటువంటి పనులు చేస్తే మనోభావాన్ని దెబ్బతీస్తే మత సామరస్యాన్ని దెబ్బతీసేటువంటి ప్రయత్నం చేస్తే ఇటువంటి ఓన్లీ పోలీసు ఎన్కౌంటర్ చేస్తేనే ఇది ఒకటే మార్గం తప్పటికైతే లేకుంటే వీళ్ళు వినేటోళ్ళు గారు ఇటువంటి సంఘటనలు అన్నీ కూడా పెరుగుతూ ఉంటాయి ఇది ఐదోదో ఆరోజో ఈ మధ్య కాలంలో కాబట్టి ఇటువంటి సంఘటనలు ఆపాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ ఉన్నదే మన రేవంత్ రెడ్డి గారి దగ్గర మళ్ళీ ఏమైతే లా అండ్ ఆర్డర్ ఒకసారి ఆలోచించమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను లా అండ్ ఆర్డర్ కాదు మొత్తం హిందువులకు రక్షణ లేకుండా ఈరోజు తెలంగాణలో హిందువులు జీవిస్తున్నారు ఈ ఒకటే కాదు గతంలో కూడా అనేక పెద్ద పెద్దపల్లి జిల్లాలో కరీంనగర్ జిల్లాలో ఎన్నో హిందూ దేవాలయాల పైన ఇట్నే ధ్వంసం చేయడం జరిగింది ఎవరు పట్టించుకున్నారు రోడ్ వైడింగ్ వైటింగ్ అనిపించ హిందూ దేవాలయాలు తీస్తామని తీసేస్తున్నారు కాబట్టి దీని అన్నిటి కూడా భారతీయ జనతా పార్టీ ఖండిస్తూ ఉంది ప్రభుత్వం వెంటనే యాక్షన్ తీసుకోవాలి మన హైదరాబాద్లో రోహింగ్యాలు బంగ్లాదేశీలు పాకిస్తానులు చాలామంది అక్రమంగా ఉంటున్నారు వాళ్ళందరినీ వేరు పరిధి ఏర్పాటు వాళ్ళందరినీ వేరే తీసి వారి దేశానికి పంపించాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తారు